రియల్ బ్రోకర్లు మాయ చేశారు. తాజా మాజీ సర్పంచ్ చొరవతోనే రైతుల భూమికి ఎసరు పెట్టారు. అప్పులిస్తామంటూ అమాయక రైతుల చుట్టూ తిరిగి అప్పనంగా భూమిని కాజేసి అన్నం పెట్టిన రైతన్నకే సున్నం పెట్టిన ఘటన వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం అంతారం గ్రామంలో చోటు చేసుకుంది. ఐదెకరాల ముప్పై రెండు గుంటల భూమి, ఆరుగురు పట్టాదారులు, ఏడుగురు బ్రోకర్లున్న ఈ కథలో ఫైనాన్షియర్లు ముందు మార్టిగేజ్ తనఖా అన్నారని, తర్వాత సేల్ డీడ్ చేసుకుని తమ తడాకా చూపారని పేర్కొన్న రైతులు కాస్ట్లీ కారులో కోటి రూపాయలున్నాయని నమ్మించి పని పూర్తయ్యాక పైసలు లేవని బాధిత రైతులకు చెల్లని చెక్కులిచ్చి చిక్కుల్లోకి నెడుతూ కుల్కచర్ల తీరం దాటారని తెలిపారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం అంతారం గ్రామానికి చెందిన ఆరుగురు రైతులు ఆర్థిక భారంతో అప్పు కొరకై తాజా మాజీ సర్పంచ్ కృష్ణను ఆశ్రయించారు. భూమిని తాకట్టు పెడతాం, తమకు డబ్బులు ఇప్పించాలని అడగటంతో తనకు తెలిసిన ఫైనాన్షియర్లు ఉన్నారని వందకు రెండు రూపాయల వడ్డీ చొప్పున ఆరుగురి రైతులకు నలభై ఐదు లక్షల రూపాయలను ఇప్పించేందుకు ఒప్పించి గత ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన కుల్కచర్ల తహసీల్దార్ కార్యాలయంలో దేవిరెడ్డి రత్నమ్మ పేరిట భూమిని రిజిస్ట్రేషన్ చేశారు. తాము చేసింది మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ అని, వచ్చే డబ్బుతో తమ అవసరాలు తీరాక తిరిగి డబ్బులు చెల్లించి తమ భూమిని తాము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని అనుకున్నారు. కానీ సంస్థలకే మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ వర్తిస్తుందని, వ్యక్తులకు ఆ విధానం వర్తించదని రైతులు గ్రహించలేకపోయారు. అప్పటికే పథకం ప్రకారం పని ముగించి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ముగించిన రియల్ బ్రోకర్లు కారులో కోటి రూపాయలు ఉన్నాయని చెప్పిన వారే చేతిలో నలభై ఐదు లక్షలు విలువ గల మూడు చెక్కులను పెట్టి అక్కడి నుండి జారుకున్నారు. రెండు రోజుల అనంతరం బ్యాంకుకు వెళ్లి చెక్కులపై ఆరా తీసిన రైతులకు అకౌంట్లో డబ్బులు లేవని తేలడం, రిజిస్ట్రేషన్లో భాగస్వామ్యమైన ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం, జరిగిన రిజిస్ట్రేషన్ మార్టుగేజ్ కాదు సేల్ డీడ్ అని తేలడం లాంటి అంశాలు ఒకంత రైతులను షాక్ కు గురి చేశాయి. మోసపోయామనే భయం రైతులను వెంటాడింది. పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ పరుగులు తీసేలా చేసి మోసానికి పాల్పడిన ఏడుగురిపై ఎఫ్ఐఆర్ నమోదుకు సిద్ధపడేలా చేసింది. రియల్ రెవెన్యూ రంగాలాడిన చదరంగంలో కుదేలైన రైతన్నలు గత నాలుగు నెలలుగా తమ సమస్య పరిష్కార మార్గాలను అన్వేషిస్తూ షాద్ నగర్లోని రియల్ బ్రోకర్ మనోజ్ ఇంటి బాట పట్టారు. పరారీలో ఉన్న మనోజ్ మధ్యవర్తిత్వం ద్వారా స్పందించి ఏడు రోజుల్లో మ్యాటర్ సెటిల్ చేస్తానని తెలిపినట్టు పేర్కొన్న బాధితులు మనోజ్ కుటుంబ సభ్యులకు సమస్యను వివరించారు.
తిరిగి తమ భూమిని తమకు రిజిస్ట్రేషన్ చేయించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. లేని ఏడల జరగబోయే పరిణామాల్లో కుటుంబ సభ్యులనే బాధ్యులను చేస్తూ తాము కోల్పోయిన భూ వ్యవహారంలో చోటు చేసుకుంటున్న నాటకీయ పరిణామాల దృష్ట్యా బ్రోకర్లంతా కలిసే ఉన్నారని, రైతులను నిలువునా ముంచేందుకు అందరూ కలిసి ఆడుతున్న డ్రామాలేమోనన్న అనుమానాలను వ్యక్తం చేశారు. ఉన్న భూమి వాయే, పైసలు రాకపాయే, అప్పు కుప్పాయే.
ఉన్నాడు, మురళి అని ఒకడున్నాడు, సత్యం, ఇట్లా ఏడు మంది బ్రోకర్లు.
సత్యం, నిఖిల్ రెడ్డి, దేవిరెడ్డి.
వీళ్ళందరూ కలిసి వీళ్ళని మోసం చేశారు. అయితే మేమేమంటున్నామంటే మా భూమి మాకేయండి, డబ్బులు అయితే రూపాయి ఇయ్యలేరు. వీడు పరారులో ఉన్నాడు మనోజ్, వీడు కనిపిస్తలేడు, పరారులో ఉన్నాడు. అందుకే ఈరోజు తీరా చూసి మా క్యాస్ట్లోకి వచ్చి వీళ్ళు బయట అప్పు చేసిండ్రు మూడు రూపాయల మితికి, లక్షల లక్షల రూపాయలు ఉన్నాయి. వాడు అప్పులోడు ఇంటికాడ కూర్చున్నాడు, ఉన్న భూమి వీళ్ళ దానా రూపాయి లేదు. ఆడ ఇంటికాడ అప్పులోడు కూర్చునే ఉన్న భూమి పోయి వీడు డబ్బులు ఇవ్వకపోయా.
మా భూమి మాకు కావాలి.
ఇప్పుడు వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటామని మొండికేసి కూర్చున్నారు. అందుకే ఇంటికి వచ్చారు. దీని మీద పరిష్కారం కావాలేమో.
రైతన్నలకు మరణమే శరణమైన వేళ పల్లె విడిచి పట్టణం వచ్చేలా చేసింది ఘటన. చూడాలి మరి అంతారం అన్నదాతల విషయం ఎలాంటి టర్న్ తీసుకుంటుంది, మోసపోయిన రైతన్నలకు ఎలాంటి మేలు జరుగుతుంది. Wait and watch. చూస్తూనే ఉండండి Cmy Tv.
ఈరోజు మనోజ్ అనే వ్యక్తి చేసిన మోసానికి రైతులతో పాటు మేము గిట్లా కుల పెద్దలం వచ్చినాము. వాళ్ళ అమ్మని విచారించగా, వాళ్ళ మదర్ని, మనోజ్ అనే వాళ్ళ అమ్మని విచారించగా వాళ్ళ అమ్మ ఇచ్చిన సమాధానం ఏంది అని అంటే, ఇప్పుడు మాకు ఒక మధ్యవర్తి ఉన్నాడు, మా బాబు అప్స్కానింగ్లో ఉన్నాడు. మధ్యవర్తి ఏవైతే మధ్యవర్తి ఉన్నాడో ఆ మధ్యవర్తి ద్వారా మేము ప్రాబ్లం సాల్వ్ చేసుకొని ఎవరివైతే రైతుల భూములు ఉన్నాయో వాళ్ళ భూములు యథావిధిగా రిజిస్ట్రేషన్ వాళ్ళవి వాళ్ళకి చేపించే చేపించేస్తాం అనే మాట చెప్పడం జరిగినది. లేని పక్షంలో, చేయని పక్షంలో కఠినమైన చర్యలు తీసుకోబడతాయి అని మేము హెచ్చరించినాం. ఆ మాట గిట్లా వాళ్ళు ఓకే అని తెలుపుతున్నారు. మనోజ్ అనే వ్యక్తి ఒక మధ్యవర్తి ద్వారా మాట్లాడిస్తున్నాడు. వన్ వన్ వీక్లో మేము క్లోజ్ చేసేస్తాం, లేని పక్షంలో మీరు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు.
వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే భూములు తనఖా పెడతారో మార్గేజ్ చేసుకొని నూటికి రెండు రూపాయల చొప్పున డబ్బులు ఇప్పిస్తాం, దాని వాల్యుయేషన్ బట్టి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇప్పిస్తాము ఎకరకు అని చెప్పి మీ రైతులను తీసుకుపోయి మీ భూమి మార్గేజ్ చేసుకుంటామని చెప్పి వీళ్ళ భూములను సెల్డీడ్ చేసుకున్నారు. డబ్బులు ఎప్పుడు ఇస్తారంటే కోట్ల కా కార్ల కోటి రూపాయలు ఉన్నాయి, మీరు అందరు సంతకాలు పెట్టిందాడే మీకు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తామని చెప్పి వీళ్ళని మోసం చేసి సంతకాలు పెట్టించుకున్నారు. తర్వాత లీగల్గా సెల్డీడ్ చేసుకున్నారు. చేసుకొని తీరా చూస్తే అవి యాక్సిస్ బ్యాంకువి మూడు చెక్కులు ఇచ్చారు. ఒకటి పదిహేను లక్షలు, ఒకటి ఇరవై లక్షలు, ఒకటి ఒకటి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు, నలభై ఐదు లక్షలకు చెక్కులు ఇచ్చారు.
నలభై నలభై
తీరా పోయి వీళ్ళు ఉదయం బ్యాంకులో చూస్తే నిల్ బ్యాలెన్స్. అయితే మా దగ్గర వాడు కృష్ణ అని మాజీ సర్పంచ్, మొన్నటి సర్పంచ్ ఉన్నాడు. వాడిని అడిగితే నేను పోయి డబ్బులు తెస్తాను పదిహేను రోజులు వాడు దెంకపోయిండు. తీరా చూస్తే ఈ రోజు రేపు ఈ రోజు రేపు అనుకుంటా ఇక మనోజ్ బ్రోకరు, ఆడు ఇంకెవడు
మూడు నెలలు
మురళి, గణేష్,
గణేష్ అని ఒకడున్నాడు, మురళి అని ఒకడున్నాడు, సత్యం, ఇట్లా ఏడు మంది బ్రోకర్లు.
సత్యం, నిఖిల్ రెడ్డి, దేవిరెడ్డి.
వీళ్ళందరూ కలిసి వీళ్ళని మోసం చేసారు. అయితే మేమేమంటున్నామంటే మా భూమి మాకేంటి, డబ్బులు అయితే రూపాయి ఇయ్యలేరు. వీడు పరారులో ఉన్నాడు మనోజు, వీడు కనిపిస్తలేడు, పరారులో ఉన్నాడు. అందుకే ఈరోజు తీరా చూసి మా క్యాస్ట్కి వచ్చి వీళ్ళు బయట అప్పు చేసిండ్రు మూడు రూపాయల మితికి, లక్షల లక్షల రూపాయలు ఉన్నాయి. వాళ్ళ అప్పులోడు ఇంటికాడ కూర్చున్నాడు, ఉన్న భూమి వీళ్ళు వీళ్ళు దానా రూపాయి లేదు. ఆడ ఇంటికాడ అప్పులోడు కూర్చునే ఉన్న భూమి పోయి వీడు డబ్బులు ఇవ్వకపోయి ఇప్పుడు వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటామని మొండికేసి కూర్చున్నారు.
మా భూమి మాకు కావాలి.
అందుకే ఇంటికి వచ్చిండ్రు. దీని మీద పరిష్కారం కావాలి మాకు.
అంతారం, కులకచర్ల మండలం, వికారాబాద్ జిల్లా. అయితే మేము ఆరు మంది పట్టదారులం. మొత్తం భూమి వచ్చేసి ఐదు ఎకరాల ముప్పై రెండు గుంటలు. దీనిని మాకు మార్టిగేజ్ లోన్ అంటానని అమౌంట్ ఇప్పిస్తా అంటానని మొత్తం సెల్ డీడ్ కింద చేసుకున్నారు.
నూటికి రెండు
అమౌంట్ విషయం అడిగితే ఇట్లా అగ్రిమెంట్ అమౌంట్ ఎంత సిరిస్తామంటానని రిజిస్ట్రేషన్ చేసుకున్నాక చెక్కులు చూపెట్టిండ్రు. అవి ఎంటీ చెక్కులే ఉన్నాయి. ఆ చెక్కుల రూపకంగా ఏమైంది అంటానంటే ఈరోజు రేపు ఈరోజు రేపు అంటే టైం పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే దీని విషయంలో అడిగినాం. అడిగినాక ఇట్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేసినాం. అక్కడ ఇట్లా సరే ఇక మీరు కంప్లైంట్ ఇచ్చిండ్రు కదా, ఎఫ్ఐఆర్ నమోదు అయింది, మేము చూసుకుంటామంట అని చెప్పిండ్రు. అవి వాళ్ళు ఇట్లా ఏం రెస్పాన్స్ అయితే లేరు ఇప్పటికీ. మరి ఇక ఉండ ఇన్ని రోజులు అయింది కదా అంటానని వీళ్ళ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ షాద్నగర్లోకి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిపోతే వాళ్ళ అమ్మ ఇట్లా లేరు. అమ్మ నా కొడుకు
డిఎస్పి దగ్గర పోయినాం.
అంటే వీళ్ళు ఫైనాన్స్ అని ఏమన్నా, ఏం ఫైనాన్స్ అని చెప్పారు వీళ్ళు?
ఫైనాన్స్ అని చెప్పలేదు. మా ఊరు సర్పంచ్ ద్వారా ఇది అయ్యిండ్రు వీళ్ళు పరిచయం బ్రోకర్స్ మొత్తము. అయితే మా ఊరు సర్పంచ్ నమ్ముకొని మేము వచ్చినాం.
ఎవరెవరు ఉన్నారు దీంట్లో?
దగ్గుల కృష్ణయ్య సర్పంచ్, ఇంతకుముందు ఉన్నటువంటి సర్పంచ్ దగ్గుల కృష్ణయ్య. తర్వాత మేము ఆరు మంది పట్టదారులము. దాంట్లో వచ్చేసి కావలి లక్ష్మయ్య మా కాక, కావలి పాండు, కావలి రాములు, కావలి కృష్ణయ్య, కావలి శ్రీనివాసు, లింగంగారి వెంకటేష్, ఈ ఆరు మంది పట్టదారులము. తర్వాత దీంట్లో బ్రోకర్స్ వచ్చేసి మా దగ్గుల కృష్ణయ్య ఒకడు మా ఊరైన, తర్వాత రెండో వ్యక్తి మా గణేష్, మనోజ్, రవి, సత్యం, దేవిరెడ్డి రత్నమ్మ. మేము పట్టా చేసింది మాత్రం దేవిరెడ్డి రత్నమ్మ. వాళ్ళ బామర్ది నిఖిల్ రెడ్డి, ఆమె తమ్ముడు అంటారు నిఖిల్ రెడ్డి. వీళ్ళు కారులో వచ్చేసి చేసుకొని వెళ్ళిపోయినారు.
వీళ్ళంతా షాద్నగర్ వాళ్ళేనా?
వీళ్ళంతా షాద్నగరేనంట. మొత్తం మేము అడ్రస్ తీసుకుంటే షాద్నగర్ అంటానని వచ్చింది.
ఈ విషయం పైన న్యాయం చేయాలంటానని మేము కోరుకుంటున్నాం సార్.
వాళ్ళు ఏం చేసిండ్రంటే మేము అప్పులు ఇస్తున్నాము ఎవరికైనా ఎక్కడ ఏం బండి పెట్టుకొని వచ్చిండ్రు మా వాళ్ళ ఇంటికాడికే, మా తమ్ముని ఇంటికాడికి, ఈయన ఇంటికాడికి. ఎవరు మీరు అంట అని చెప్పి నేను అడిగిన. అడిగితే మేము కోస్గిలు ఉంటాము, భూములు ఇండ్లు రాసుకొని మీ తాన బాలు ఉంటే బాలు రాసుకొని మేము అప్పులు ఇచ్చేటోళ్ళము, ఇక నెల నెలకు కట్టుకుంటూ పోవాలి అంట అని చెప్పి మాట్లాడారు. నేను అడిగితే ఇక వీళ్ళని కూడా ఏం చేసిండ్రంటే అప్పులు ఇస్తా అప్పులు ఇస్తామంట అని వచ్చిండ్రు కదా, వస్తే వీళ్ళు తీసుకుంటాం తీసుకుంటాం అని అంత గుమ్ముగున్నట్లు వీళ్ళు ముగ్గురు అన్నలదమ్ములు, ఇక ఇంకో కక్కాయ కొడుకు అప్ప ఈ అప్ప కక్కాయ గా పిల్లాడు ఈడియోల పిల్లాడు వీళ్ళందరూ కలిసి తీసుకుందాం తీసుకుందాం అనుకున్నారు. అనుకొని వచ్చి మాకు ఇప్పియాలి అంటానంటే సర్పంచ్ ఏం చేసిండు, మా ఊరు సర్పంచ్ నేను ఇప్పిస్తా అని ఓడి కమిషన్ తిందాము వీళ్ళ తానా ఇట్లా చేద్దాము అంటే అని చెప్పి వాళ్ళు ఎన్ని దినాల కొలిగే కాయ కట్టుకున్నారు ఆ సర్పంచ్ని. ఇక వచ్చిండ్రు, వచ్చి ఈ అప్పులు ఇస్తామంటానంటే మాకు గిన్ని మాకు గిన్ని అంట అని చెప్పి మాట్లాడారు వీళ్ళు. నాకు ఆరు లక్షలు, నాకు రెండు లక్షలు, నాకు లక్ష ఎనభై ఇట్లా మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే ఇస్తామంట అని చెప్పి అన్నారు. అంటే భూములు ఒకతాన వీళ్ళవి, ఇలా భూములు కూడా రోడ్కు లేవు. మళ్ళీ ఒక్కరిది రోడ్కుంటే ఆ ఐదు మంది ఏర్పాటు ఏర్పాటు అన్ని మా భూములు అన్ని చూపిండ్రు, ఇది అంతా మా భూమి అంట అని, ఈ భూమి మాదే అంట అని చెప్పి చూపితే రోడ్కు ఉండదు కదా అంట అని చెప్పి వాళ్ళు ఆ బోకాలు ఏం చేసిండ్రు, అక్కడ భూములు ఫోటోలు దించుకొని పోయి రూపాయలు ఇచ్చేటోళ్ళకి పెట్టిండ్రు. ఈ భూమి మేము మెయిన్ రోడ్కు ఉండదు, ఈ ఆరు ఎకరాల భూమి మరి తీసుకుంటారా అని వాళ్ళతోటి మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని వీళ్ళని బుదిగిచ్చి రాయినట అని వీళ్ళకి చెప్పిండ్రు. చెప్పి ఆ భూమి అంతా మాట్లాడుకొని ఎన్ని తీసుకున్నారో ఏం చేసిండ్రో వచ్చి ఇక ఆ భూమి చూపిండ్రు. చూపితే రోడ్డు మీద వచ్చి చూసిపోయినరు, మంచిగా ఉండదు అంట అని చెప్పి ఆ రూపాయలు కట్టేటోళ్ళు చూసుకొని పోయిండ్రు. వాళ్ళు ఆ రూపాయలు కట్టిన వాళ్ళు కట్టేటోళ్ళు ఈ ఎంఆర్ వన్ కాయ కట్టుకున్నారు. ఈ బోకాలు కట్టుకొని ఏం చేసిండ్రు అంట అంటే ఇక తెలియకుండా ఆ మాతం పట్టా చెప్పితాం, గీ దినం రాండి మీరు మాకు ఇట్లా రాసిత్తురు, మేము మీకు పైసలు ఎంచుతాం అన్నారు.
తెలియకుండా పటా చేసుకున్నాం.
వీళ్ళు పైసలు ఇస్తారు కదా ఇక అంట అని చెప్పి తెలియక పోయిండ్రు. పోయి ఆడ ఎంఆర్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అంటే పోతున్నారో లేకున్నారో కానీ ఏ రాసుకుందాం అంట అని చెప్పి పోయి వాళ్ళు ఆల్రెడీగా రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు.
దెంగపో
పైసలు ఎంచి కాలర పైసలు ఉన్నాయి మీకు ఆడ సంతకాలు పెట్టండి మీకు పైసలు ఇస్తామట అని ఇలా పైసలు ఇస్తామట అని చెప్పిండ్రు.
ఈ చెక్కులు చెక్కులు ఇచ్చి.
ఇక బోకసు చెక్కులు ఏం చేసిండ్రంట, పైసలు ఇస్తామని ఇప్పుడు పైసలు లేవు చెక్కులు ఇస్తున్నాం మీకు కానీ అవి దొంగ చెక్కులు తెచ్చి వీళ్ళకి అందరికి ఇచ్చి ఇక మీరు పోయి బ్యాంకులు ఇడిపించుకునవచ్చు అంట అని చెక్కులు ఇచ్చిండ్రు అందరికి. అవి బోకసు పైసలు లేవంట దాంట్లో యాది లేదంట, ఒట్టి చెక్కులు ఇచ్చి ఇక వీళ్ళని బుదిగిచ్చి తోలిచ్చిండ్రు. అది రిజిస్ట్రేషన్ చేపించుకొని దెంకొని వచ్చిండ్రు. ఇక బొక్కాలు ఆ భూమి కొన్నోళ్ళు వచ్చి ఇక ఇది జరిగింది. ఇక మేము పేదోళ్ళము, ఇక ఒకటి ఉంటే ఒకటి లేక బతుకుతున్నాము. అట్లాంటి వాళ్ళని ఇంత మోసం చేసి దుడ్లు ఇయ్యలేరు, ఏమి ఇయ్యలేరు, వీళ్ళని అన్యాయం చేసి
ఎన్ని రోజులైంది ఇది?
నాలుగు నెలలు అవుతుంది.
ఇది నాలుగు నెలల నాలుగు నెలలు అయ్యింది.
అవి ఎక్కువ వస్తున్నది.
మాకు ఎంత సీరు తెలిసింది కానీ నాలుగు నెలలు అయ్యింది అట సుడిగా.
ఇప్పుడు మా మీ మా ఊరు మాజీ సర్పంచ్ ఏమంటున్నాడు మళ్ళా?
కృష్ణ
మాజీ సర్పంచ్ ఏ లేదానా ఓల భూమిలో నేను పోయి మళ్ళీ అడిగిన, అరే
వాడు తప్పించుకొని తిరుగుతున్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు.
వాళ్ళ వాళ్ళకి చేపిస్తామంటున్నారు,
ఇట్లెట్లా చేస్తే కృష్ణ నువ్వు ఒక సర్పంచ్ని చేసినందుకు పుణ్యం కట్టుకుంటివా అంట అని చెప్పి నేను అడిగిన.
వాళ్ళ వాళ్ళకి చేపిస్తాము
అడిగితే వాళ్ళ భూముల వాళ్ళకి చేపిస్తామన్నా, లేకుంటే పైస పైసలు ఇస్తేనేమో పైసలు తీసుకుంటే పైసలు ఇస్తాం ఇప్పిస్తా, పైసలు తీసుకున్నాకపోతే వాళ్ళ భూముల వాళ్ళకి చేపిస్తామన్నా, వారం రోజులలో చేపిస్తామంట అని అన్నాడు.
అనుకుంటా పోతున్నారు. మేము చేపిస్తాము అని అంటున్నాడు అని ఇంతకు వచ్చింది.
నేను అడిగితే ఈ మాట అడిగితే మాజీ సర్పంచ్ అట్లా చెప్పిండు.
ఈ విషయంలో మీరు ఎవరెవరి దగ్గరికి పోయినరు?
మేము వీళ్ళే మా కక్కాయోళ్ళు మా తమ్ముళ్ళు పోయిండ్రు, ఎక్కడెక్కడ పోయింది.
డిఎస్
ఇక నాకు గింతకు.
నువ్వు మాట్లాడరా,
ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమన్నా కంప్లైంట్ చేసిర్రా?
చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసినాం.
ఇది మళ్ళా నువ్వు మాట్లాడు. పోలీస్ స్టేషన్ ఇక్కడ
తర్వాత డిఎస్పీ దగ్గరికి వెళ్ళాము, సిఐ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఇక ఎస్ఐ చూస్తాం చూస్తాం అంటున్నాడు.
కేసు పెట్టినాం కదా.
రేపైతే నెల రోజులు అవుతుంది ఎఫ్ఐఆర్ నమోదయ్యి. ఇక వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. అట్లా అన్నట్లు మళ్ళీ ఇక్కడ వచ్చినాం మేము. వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇక్కడ వీళ్ళు పరారులో ఉన్నాడు మనోజ్ అనేట ఆయన.
రత్నమ్మ మనోజ్ దగ్గరికి ఇచ్చింది కదా, ఆ డబ్బుకు ఈ డాక్యుమెంట్స్కే సంబంధం, రైతులకు ఎలాంటి సంబంధం లేదు. రైతులకు మాత్రము ఇది ఫేక్ డాక్యుమెంట్. దీని ప్రకారం ఆయన తీసుకున్నాడో లేదో మన మాకైతే క్లారిటీ లేదు. అయితే ఇది చేసిన అని చెప్పి ఆయన తీసుకున్నా అని వాళ్ళ ఆర్గ్యుమెంట్. దేవిరెడ్డి రత్నమ్మ వాళ్ళ ఇచ్చిందో తెలియదు, మనకు తెలియదు. అయితే వీళ్ళకి ఇచ్చిన డేట్ ప్రకారము రూపాయి వీళ్ళకి రాలేదు, వీళ్ళకి రాలేదు.
రైతులకు రాలేదు.
అయితే ఇప్పుడు మాకేం డౌట్ వస్తుందంటే దేవిరెడ్డి రత్నమ్మ వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఊరూర్లకి వెళ్ళి రైతులను మోసం చేస్తున్నారు అనేది మా మాకు అనిపిస్తుంది. అదని ఏంటంటే ఇప్పుడు వీళ్ళదంతా ఒక టీం. దేవిరెడ్డి రత్నమ్మ ఎంతవరకు వాస్తవం మాకైతే తెలియదు. ఇప్పుడు కనీసం ఆమె కూడా వీళ్ళు డబ్బులు ఇచ్చిండ్రు అని అడగలే కదా, అడగలేదు ఆమె.
అడగ.
ఆమె అట్లా అడగనందుకు ఇప్పుడు ఆమె మీద డౌట్ వస్తుంది మాకు. దేవిరెడ్డి రత్నమ్మ వీళ్ళను అయ్యా మేము డబ్బులు వీళ్ళకి ఇచ్చినాము, మరి మీకు ఇచ్చిండ్రా లేదా అని అడగాలి. ఆమె అడగలేదు కాబట్టి ఇప్పుడు మాకు ఆమె మీద కూడా డౌట్ వస్తుంది. ఇప్పుడు ఆమె వీళ్ళందరూ కలిసి ఒక టీము. అయితే నేను గిట్ల చెప్తా నువ్వు గిట్ల చెప్పు అనే ధోరణిలో మాట్లాడుకొని మా రైతులను మోసం చేస్తున్నారని మా ఆలోచన.